పురుషార్థాలు నాలుగు: ధర్మ, అర్థ, కామ, మోక్షం. అందులో మొదటిది మర్చిపోతున్నాం మనం, పునాది మర్చిపోతున్నాం, ఆ ధర్మాన్ని మర్చిపోతున్నాం, ధర్మాన్ని ఆచరించి మర్చిపోతున్నాం. పునాది అసలు అది ధర్మ, అర్థ, కామ, మోక్ష. అందులో మొట్టమొదటిదే మర్చిపోయాం మనం. మొట్టమొదటి మర్చిపోయాం, చివరిది ఆశిస్తాం, మిగతా మూడు ఆశిస్తున్నాం. ఈ ధర్మాన్ని ఆచరించడం వల్ల మిగతా మూడు వస్తాయి. కానీ మిగతా మూడు దేని వల్ల వస్తాయో దాన్ని మనం పూర్తిగా మర్చిపోయాం. ఆ ధర్మాన్ని ఆచరించడమే మర్చిపోయాం. ఆచరిస్తే మూడు వద్దన్న వస్తాయి. అర్ధకామాలు వస్తాయి, అర్ధకామాలతో కూడా మోక్షం కూడా వస్తుంది. కృష్ణుడు గీతలో చెప్తాడు, నీ హృదయంలో ఒకడు ఉన్నాడు, వాడు ఈశ్వరుడు, వాడిని శరణు వేసుకో. నువ్వు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా ప్రయత్నం చేసుకుని, సర్వ విధముగా ప్రయత్నం చేసుకుని నువ్వు నీ హృదయంలో అంతర్యాముగా ఉన్న ఈశ్వరుని శరణు వేడుకో అర్జున అంటాడు. ఆయన ఈశ్వరుడు, నేనే ఈశ్వరుని అక్కడ చెప్పు. నీ హృదయంలో ఒకడు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, నువ్వు అన్ని విధముగా ప్రయత్నం చేసి వాడిని కొడుకో తరించు అంటే అని ఇలా చెప్పుకుపోతాడు. కానీ అక్కడ ఆయన ఈశ్వరుడు, అది మిస్ అయిపోతాం మనం. మళ్ళీ ఈయన వేరు, ఆయన వేరే. అసలు మనకి అసలే మనకి భేదబుద్ధి ఉంది. మనందరం దానం చేసి పని చేసి సూర్యుడు చేసే పనే చేస్తాం. అప్పుడు ఆ కృష్ణుని ఈశ్వరుని విడదీ చేస్తాం. వాడి వేరే వీడి వేరే ఉంటాం. మరి ఆయన ఎక్కువ ఈయన ఆయన, ఆయన ఈయన. ఆ లోపలని ఈశ్వరుడు కృష్ణుని రూపం ఉడికే రూపం ధరించి వచ్చాడంతే. ఈ కృష్ణుడు ఎవడనుకుంటున్నారు మీరు? ఆ శ్రీహరి ఎలాగొచ్చాడు. ఈ రాముడు ఎవడనుకుంటున్నారు? వచ్చినవాడు నారాయణుడే. ఆ శ్రీహరి ఎలాగొచ్చాడు, వాడే వీడు. మళ్ళీ వాడు వేరే వీడు వేరే అనుకోవద్దు. హరే కృష్ణుడుగా వచ్చాడు. ఈ రాముడు కూడా శ్రీహరి ఎలాగొచ్చాడు, వాడే వీడు అని చెప్పడానికి హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.